చికిత్స తదనంతర పరిణామాలు, ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, అలాగే వైసీపీ అధినేత జగన్, మంత్రులు, ఇవన్నీ చూస్తే జరిగిన పరిణామాలు, వెళ్ళి పరామర్శలు, మీడియా అడ్రసింగ్లు అన్నీ జాగ్ర జాగ్రత్తగా గమనిస్తే ఒక్క విషయం స్పష్టంగా కనిపిస్తోంది. చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టుంది. ఒక రకంగా చెప్పాలంటే డ్యామేజ్ జరిగాక కంట్రోల్ కన్నా డ్యామేజ్ కాకముందే చర్యలు తీసుకుంటే బాగుండేది కదా అనే ఒక చర్చ ప్రారంభమైంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలైంది. ఈ ఏడు నెలల్లో చాలా చక్కగా ప్రశంసలు అందుకుంది ప్రభుత్వం, ప్రత్యేకించి తిరుమల తిరుపతి విషయంలో. ఎందుకంటే లడ్డూ నాణ్యత కానీ, లేకపోతే బోర్డు నిర్ణయాలు కానీ, తీసుకుంటున్న ప్రక్షాళన, లేకపోతే అనేక అంశాలపై ఒక రకంగా గత ప్రభుత్వంతో పోలిస్తే అనేక సందర్భాల్లో భక్తులు అమ్మయ్య ఆ స్వామి దర్శనం చాలా చక్కగా చేసుకుంటున్నాం, లడ్డూ నాణ్యత చాలా బాగుంది, మాకు చాలా సంతోషంగా ఉంది ఆ దేవదేవుడిని చూసుకుంటూ అని మైకు పెడితే ఇదే సమాధానాలు మనం విన్నాం ఈ ఏడు నెలల్లో. కానీ జరిగిన ఒకే ఒక్క ఘటన పెను విషాదం, టీటీడీ చరిత్రలో ఎప్పుడూ జరిగినటువంటి ఘోర ఘటన, బైరాగి పట్టెళ్లో తొక్కిసలాట జరిగినటువంటి ప్రధాన కారణంతో ఆరుగురు మృతి చెంది నలభై ఐదు మంది తీవ్రంగా గాయపడి రుయా ఆసుపత్రిలో, ఇంకొంతమంది ఆ ప్రాణం కోసం కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి చూస్తుంటే, అరే ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో ఒక మాట చెప్తారు, టెక్నాలజీని వాడండి, మనం టెక్నాలజీని వాడుకుందాం, గూగుల్ మ్యాపింగ్ తీసుకుందాం, ఆర్టీజీఎస్ వాడదాం, ఐవీఆర్ఎస్, ఇలా అనేక సాంకేతిక పరిజ్ఞానాలు మనకు అందుబాటులో ఉన్నాయి, వీటిపై దృష్టి పెట్టండి అని మైకు పెట్టుకుని నెత్తునోరు బాదుకుంటూ ఏ సభకు వెళ్ళినా ఏ సమావేశానికి వెళ్ళినా ఈ దిశగా ఆలోచించండి అని అధికారులకి చెప్తున్నా కూడా ఆయన దారి ఆయనదే అవుతోంది, వీళ్ళ దారి వీళ్ళదే అవుతోంది. వెరసి ఏడు నెలల్లో వచ్చినటువంటి టీటీడీ జరిగినటువంటి మంచి పేరు కాస్త ఒక్క దుర్ఘటనతో ఆరుగురు మంది మృతి చెందడంతో అభాస్పాలైంది, మసకబారింది. ఎందుకు ఈ చర్చ? అసలు నిన్న మనం చూసాం, అరే ముఖ్యమంత్రి ముందే నువ్వా నేనా అని చెప్పి భయం లేకుండా మాట్లాడుకుంటున్నారు. అసలు ఆ ముఖ్యమంత్రి గారి ముందే మాటకు మాట సమాధానం చెప్తున్నారు. తీవ్రంగా అసలు వాదులాడుకున్నారు ముఖ్యమంత్రి గారి ముందే. టీటీడీ ఈవో చైర్మన్ అయితే అసలు ఈవోపై ఫిర్యాదు చేశారు బిఆర్ నాయుడు గారు. తనకేం చెప్పడం లేదని ఆగ్రహం, లేదు మేము చెప్తున్నాము పట్టించుకునే పరిస్థితి లేదు. అండ్ సీఎం మంత్రుల ముందు ఎంత రచ్చ జరిగిందంటే మంత్రి సత్య అనగాని సత్యప్రసాద్ గారు అయితే ఇద్దరిని వారించి ఆపే ప్రయత్నం చేశారు. ముఖ్యమంత్రి గారు ఏం తమాషాలు ఆడుతున్నారా, అసలు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారా అని చెప్పి సీరియస్ అయిన పరిస్థితి అయింది. విరుచుకుపడ్డారు Chandrababu గారు. ఇద్దరు పరిస్థితి ఏంటి అసలు, ఇది ఆపండి ముందు అని చెప్పి ఆయన సీరియస్ అయ్యారు. అరే ముఖ్యమంత్రి ముందే వాదులాటకు దిగి మాటకు మాట చెప్పుకునే పరిస్థితి వచ్చేసింది. నువ్వు తప్పంటే నువ్వు తప్పు, నీ తప్పంటే నీ తప్పు, ఇలాంటి పరిస్థితి మనం చూసాం. అలాగే బాధ్యతారాహిత్యం, వైఫల్యం క్లియర్ కట్గా స్పష్టంగా కనిపించింది. అసలు వైకుంఠ ఏకాదశి నాడు దర్శనం చేసుకుంటే స్వర్గానికి వెళతామనంటే ఆ తొక్కిసలాటలో జరిగినటువంటి ఘటనలో స్వర్గానికి వెళ్ళిపోవడం అనేది నిజంగా చాలా చాలా బాధాకరమైన విషాదకరమైన ఘటన ఇది. ఒక రకంగా ప్రతి అంశంలోనూ నిన్న టీటీడీ బోర్డు క్లియర్గా చెప్తోంది, మేము ఏర్పాట్లు చేశాం, పదహారు వందల మంది సిబ్బందిని రెడీ చేశాం, అన్ని ఏర్పాట్లు చేశాం, టికెట్లకని జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు కూడా ఎట్లా ఎన్ని కౌంటర్లు పెట్టాం, తిరుమలలో ఎనిమిది సెంటర్లు తొంభై కౌంటర్లు, తిరుపతిలో నాలుగు సెంటర్లు మొత్తం తొంభై నాలుగు కౌంటర్లు. మరి ఇన్ని పెట్టిన లోపం ఎక్కడ జరిగింది, తప్పెవరిది? ఇదంతా కూడా అందరూ మాట్లాడుకుంటున్నారు. అసలు ఏంటి ఇదంతా? సోషల్ మీడియాలో అయితే ఒక పదిహేను మంది గందరగోళం సృష్టించడం వల్లే ఈ తొక్కిసలాటకి దారి తీసింది అనేది ఒక ప్రచారం. సరే, ఆ ప్రచారాన్ని పక్కన పెడితే విచారణకు ఆదేశించారు కాబట్టి అందులో నిజానిజాలు తేలుస్తాయి. కానీ ఇవన్నీ చూస్తుంటే ఒక రకంగా ఎక్కడ తప్పు జరిగింది, భయం రావట్లేదా? లేకపోతే అసలు ముఖ్యమంత్రి గారి ముందే ఆ వాదులాటేంటి, ఎందుకు ఇటువంటి పరిస్థితి వస్తోంది? ఎన్నో రకాల జాగ్రత్తలు చర్యలు తీసుకుంటున్నా ఇటువంటి పరిస్థితి, ఇంకొక పక్కన ఎక్కడ ఏ ఘటన జరుగుతుందా వాలిపోదాం అంటూ Y C P and co Jagan and co వ్యవహరిస్తున్న తీరు కూడా తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. మరి వారు ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు రుయా హాస్పిటల్లో ఆక్సిజన్ అందక దాదాపుగా ఇరవై మూడు మంది మృతి చెందారు. అప్పుడు ఏం సమాధానం చెప్పారు, అప్పుడు వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళిపోయారు అనే ప్రశ్న వస్తోంది. ఇదే కాకుండా కచ్చలూరు బోటు ప్రమాదంలో కూడా ముప్పై తొమ్మిది మంది చనిపోయారు. మరి అప్పుడేమైంది? ఇవన్నీ ఉన్నా ఎక్కడేం దొరుకుతుందా, ఏం ఘటన జరుగుతుందా, రాజకీయం చేసేద్దాం అనే పరిస్థితే కనిపిస్తుంది. ఇంకొక పక్కన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ అంశంపై చాలా సీరియస్ అయ్యారు. అసలు ఇదంతా బాధ్యత రాహిత్యమని చైర్మన్ తో పాటు అధికారులందరూ కూడా దీనికి బాధ్యత వహించాలని చెప్పి ఆయన సీరియస్ అయ్యారు. ఒక రకంగా అధికారులపై చాలా సీరియస్ అయ్యారు. అక్కడికక్కడికే ఐదుగురిపై వేటు వేశారు. తమాషలాడుతున్నారా అంటూ డిఎస్పీ, టీటీడీ గోశాల డైరెక్టర్ని సస్పెన్షన్ చేశారు. అలాగే టీటీడీ జేఈఓ గౌతమి, విజిలెన్స్ అధికారి శ్రీధర్ తక్షణ బదిలీ చేశారు. మొత్తంగా జరిగింది ముమ్మాటికి తప్పు తప్పే, కానీ తప్పు జరగకుండా చూడాల్సిన చోట తప్పు జరిగింది కాబట్టి ముఖ్యమంత్రి ముందే మాటకు మాట చెప్పుకుని ఈ వాదులాడుకోవడంతో ఇప్పటికైనా మరి సీరియస్ యాక్షన్స్ ఉంటాయా, ఈ పరిస్థితుల్లో మార్పు వస్తుందా? మరి ఇన్నాళ్లు వచ్చిన మంచి పేరుతో ఇటువంటి ఘటనల నేపథ్యంలో రాంగ్ మెసేజ్ వెళ్లే అవకాశం ఉంది కాబట్టి ఎటువంటి